Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి XL 100 బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇది హెవీ డ్యూటీ అండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2023 అండి, 2023 మోడల్ అండి. సింగిల్ హ్యాండ్ బండి అండి, 1 ఇయర్ బండి అండి. హెవీ డ్యూటీ, చాలా తక్కువ తిరిగిందండి. Reading కూడా చాలా తక్కువ తిరిగింది. కస్టమర్ కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నాడు రేట్ అయితే. ఈ బండికి సంబంధించిన ఫ్రంట్ టైరు, బ్యాక్ టైరు ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. ఈ బండి పడటం కానీ స్క్రాచెస్ కానీ అట్లా ఏం లేదు. కొత్త బండి ఉన్నట్టు ఉంటుందండి. షోరూమ్ మెయింటెనెన్స్ అండి మొత్తం ఈ బండి అంతా షోరూమ్ మెయింటెనెన్స్ బండి అండి. ఇది వాటర్ సర్వీసింగ్ అయితే చేయించలేదు, అందుకని కొద్దిగా లైట్ డల్ కనిపిస్తుంది. బండికి స్క్రాచెస్ కానీ అట్లా ఏం లేదండి. XL 100 heavy duty బండి అండి. పెట్రోల్ బండి, సెల్ఫ్ బండి అండి ఇది. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ బండి మన ఛానల్ సబ్స్క్రైబర్ తీసుకొచ్చి సేల్స్ పెట్టమని చెప్పాడండి, అందుకని పెట్టాము. ఈ బండి సెల్ఫ్ బండి అండి. ఈ బండికి సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ, పొల్యూషన్ కానీ, బండి డాక్యుమెంట్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉండండి. రెడీ టు నేమ్ ట్రాన్స్ఫర్ అండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవుద్ది. కింద ఈ బండికి సంబంధించి బండి ఓనర్ నెంబర్ కూడా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. డైరెక్ట్గా ఓనర్తోనే కాంటాక్ట్ అవ్వండి. కొత్త బండి అయితే 80,000 దాకా ఉందండి. ఈ బండి స్టీల్ మిర్రర్స్ అండి, స్టీల్ మిర్రర్స్ 80,000 దాకా ఉంది. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 50,000 చెప్తున్నారండి, 50,000 చెప్తున్నారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఉండే. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బండి ఫస్ట్ మీకు రావాలంటే please please at the bell icon. ఈ బండి Reading విషయానికి వచ్చేసరికి ఎంత తిరిగిందంటే 9276 తిరిగిందండి. చాలా తక్కువ తిరిగింది. Please subscribe.